తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థుల గెలుపు ఖాయమని రాష్ట్ర శాసన మండలి ఎన్నికల ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు ధీమా వ్యక్తం చేశారు. కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ శాసనమండలి పట్టభద్రుల ఉపాధ్యాయ ఎన్నికల నేపథ్యంలో కరీంనగర్ జిల్లా కేంద్రంలో పార్టీ కార్యాలయాన్ని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్తో కలిసి ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ ఎన్ రామచంద్రరావు మాట్లాడుతూ తెలంగాణలో 3 ఎమ్మెల్సీ స్థానాలకు భారతీయ జనతా పార్టీ ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించిందన్నారు. గతంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు అవకాశం ఇచ్చిన పట్టభద్రులు, మేధావులు ఈసారి బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. శాసన మండలిలో ప్రజల సమస్యలపై బీజేపీ మాత్రమే పోరాటం చేస్తుందని, ప్రతి ఒక్కరూ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని ఎమ్మెల్యే పాయల్ శంకర్ కోరారు. ఈ సందర్భంగా పట్టభద్రుల అభ్యర్థి అంజిరెడ్డి, ఉపాధ్యాయుల అభ్యర్థి కొమురయ్య మాట్లాడుతూ నిరుద్యోగులు, విద్యార్థుల సమస్యల పరిష్కారానికి తాము పోరాటం చేస్తామని, మేధావులు, ఉపాధ్యాయులు ఆలోచించి ఓటు వేసి తమను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ప్రకటించిన తర్వాత భారతీయ జనతా పార్టీ తన అభ్యర్థులు సర్వోత్తమ్ రెడ్డి గారిని వరంగల్, నల్గొండ, ఖమ్మం అభ్యర్థిగా, అదేవిధంగా కొమరయ్య గారిని టీచర్స్ కాన్స్టిట్యున్సీ అభ్యర్థిగా కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ యొక్క నియోజకవర్గాని కోసము ప్రకటించడం జరిగింది. ఇదే నియోజకవర్గానికి అంజిరెడ్డి గారిని కూడా గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ దానికి ఇక్కడ క్యాండిడేట్గా డిక్లేర్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈరోజు మేము కార్యాలయాన్ని ప్రారంభించుకొని ఇప్పటికే ఓటర్స్ని కలవడము, సమావేశాలు పెట్టడం అనేది కూడా ప్రారంభమైంది.
ఇప్పటికే ఎన్నికల పనులు జరిగినప్పటికీ ఈ రోజు నుంచి ఉధృతంగా ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం, మిగతా కార్యక్రమాల కొరకు ఈరోజు ప్రత్యేకంగా కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, విద్యా వ్యవస్థకు సమస్యలు ఉన్నాయి. విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు గతంలో టీఆర్ఎస్ 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఆ సమయంలో సమస్యలు సమస్యలుగానే మిగిలినాయి.